నా పేరు జనార్దన్,
ఎక్కడన్నా మీది?
మాది విజయవాడ సెంట్రల్.
విజయవాడ సెంటర్. అన్న అంటే ప్రస్తుతం ఎలక్షన్స్ అనేది ఇంకా నెల రోజులనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గరికి వస్తున్నానని చెప్పి మాట్లాడడం, ప్రజలందరినీ నేను పట్టి మంచి చేశాను అందరికీ అని చెప్పి అంటూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఏం మంచి చేశాడన్నా? ఏం మంచి పలానా మంచి చేశాడని చెప్పమను. ఏ ఇల్లు పట్టాలన్నాడు, అవన్నీ దేనికి పనికిరాని పట్టాలు అవి. ఆ పీజీ రిమెంబర్మెంట్ సగం మందికి వేసాడు, సగం మందికి వేయలేదు. ఆ చాలామంది దీని పిల్లలకి ఇది విద్య, మా అబ్బాయే చదువుతాడు, మా అబ్బాయికి ఇంతవరకు పడలేదు. మేము ఎంత బాధపడుతున్నామో అది కాలేజీ నుంచి వాళ్ళే వాళ్ళేమో ఇంటికి పంపించేస్తారు ప్రిన్సిపల్ గారు. మీరు పడితే మీరు తీసుకుందిలో ముందు మీరు కట్టండి అని అన్నారు. ఆ ఫీజు రిమెంబర్మెంట్ ఇంతవరకు పడలేదు. ఎప్పుడో పోయిన నెలలో వేసినామని నొక్కున్నాను అన్నాడు, ఇంతవరకు రూపాయి పడలేదు. విద్యాదీవెన పడలేదు, ఒక్కసారి పదివేలు పడ్డది. ఇవన్నీ కూడా ఇంకా ఏం చేశాడని చెప్తాడు ఆయన.
అదే అంటే ఈరోజు నేను మళ్ళీ గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఏమంటారు?
నూట డెబ్బై ఐదు ఎలా గెలుస్తాడు? ఏదైనా ప్రజలకి ప్రజలకు మంచి చేస్తే కదా. ఏం చేశాడని నూట డెబ్బై ఐదుకి వెళ్ళడానికి? నూట డెబ్బై ఐదు పలానా పోలవరం పూర్తి చేశాడా? లేకపోతే ఏపీకి రాజధాని ఉందా? డిఎస్సి ఇన్ని సీట్లు తీశాడా? ఏమీ లేదు. అక్కడ ఉద్యోగాలు ఉన్నాయా? ఒక పరిశ్రమ లేదు, ఏమీ లేదు. ఏదో ఇలా పదివేలు ఇస్తాను, ఐదు వేలు ఇస్తాను అంటాడు. పదివేలు ఇస్తాడు ఒక నెలలోనో, ఈ చేతితో రూపాయి ఇస్తాడు, ఆ చేతితో పది రూపాయలు పీకేస్తాడు. ఇంక దానివల్ల ఏం ప్రయోజనము? డెవలపింగ్ అంటే ఒక సంపద సృష్టించి డెవలప్ చేసి, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, రోడ్ల మీద అందరూ తిరిగి గంజా ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోయినారు. దాన్ని అరికట్టేసి చక్కగా పరిశ్రమలు తెచ్చి ప్రోత్సహిస్తే చాలా బాగుండు. సంపద సృష్టించాలి. అప్పులు తెస్తాను, అప్పులు తెచ్చి చేసేస్తాను, అది మన జనాలను ఎత్తి మీద వేస్తాను. అంత మించి చేసింది ఏమీ లేదు.
అంటే అన్న ఈరోజు రాజధాని లేకపోయినా అమ్మఒడి ఇచ్చాము, రాజధాని లేకపోయినా సంక్షేమ పథకాలు అందరికీ అందాయి కదా, మరి రాజధానితో పనే ఉందని చెప్పి అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళా, ఏ రాష్ట్రానికి వెళ్ళా రాజధాని ఉంది. అలాంటి ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదంటే అందరూ ఊస్తుండ్రు, ఎలా మీకు రాజధాని లేదు, మూడు మొక్కలాట ఆడుతుండ్రు మీ జగన్ గారు, మీ ఇంకెక్కడ ఉంది రాజధాని అని చాలామంది ఎగతాళి చేస్తున్నారు. అసెంబ్లీలోని ప్రతి ఒక్క స్టేట్లో కూడా మనకి రాజధాని లేదని ఎగతాళి చేస్తున్నారు. దాని ఇంకా రాజధాని లేని నువ్వేమి పథకాలు ఎందుకు, దేనికి ఆ పథకాలు?
అదే అంటే ఇప్పటి వరకు చూస్తాం TDP కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎన్నో దాడులు చేస్తూ వచ్చారు, పార్టీ ఆఫీసుల మీద దాడులు కానీ, ఎలా అనిపిస్తుంది అంటే గతంలో ఏ ప్రభుత్వంలో అయినా ఇలాంటి దాడులు చూసారా అసలు?
ఏ ప్రభుత్వంలో ఇలా లేదు. ఈయన వచ్చిన తర్వాత కొద్ది దాడులు, ఈ కార్యకర్తల మీద రావడమే ఇదైపోతుంది. ఆయన వచ్చినప్పటి నుంచే దాడులే. ప్రతి ఒక్క కార్యకర్త కానీ ఏ నాయకుడు ఉన్నా ప్రజా మొట్టమొదటి రాగానే ప్రజావేదిక నుంచి ఆయన దాడి మొదలైంది. అది ఆయన అది తప్పు. అది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇలాంటివి లేవు, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు చేయలేదు. ఆయన కూడా ఉంటే Chandrababu నాయుడు ఎనిమిది గంటల కరెంట్ ఇస్తే రాజశేఖర్ తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చాడు. అది డెవలపింగ్ అంత. ఈయనేటి ఎంతసేపు వచ్చి అలా ఇది ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన వెనకదొక్కాలా, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలా, మనమే ఉండాలా, అలా రకంగా ఆయన ఇది చేస్తాను. కక్షపూరిత చర్య తప్ప ఏం లేదు, చేసింది ఏం లేదు.
అంటే అన్న ఈరోజు Chandrababu నాయుడు పెత్తందారులకి మేలు చేస్తున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తారు. తన కులం వాళ్ళని అభివృద్ధి చేశాడు ఇన్నాళ్ళు కూడా అని చెప్పి, పేదవాడికి సెంటు స్థలం కూడా ఇల్లు ఇవ్వలేకపోయాడు, నేను ఇచ్చాను ఈ రోజున అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
Chandrababu నాయుడు కట్టాడు ఇల్లులు, టిడ్కో ఇల్లు కట్టాడు, ఏ క్లాస్ అని ఇల్లు కట్టాడు. అవి ఇచ్చితే అంతమంది చాలామంది డబ్బులు కట్టి పాతిక వేలు యాభై వేలు కట్టిన వాళ్ళు ఉన్నారు. ఆ నెంబర్లు ఇచ్చారు. ఆ నెంబర్లు ఇచ్చిన వారికి ఇచ్చివచ్చు కదా. అవి ఇస్తే అక్కడ Chandrababu ఎంత బాగా కట్టాడా, పేరుండిపోద్దా అని ఆయన ఇది చేయక అవి ఒగ్గేసి ఎక్కడో జీకొండూరు, కొండపావులూరు, ఉయ్యూరు, అక్కడ విజయవాడ నుంచి వెళ్ళి నువ్వు అక్కడ కాపురం చేస్తావా? దేనికి పనికిరావు. మళ్ళా రూపాయి లేకుండా నేను కడతానన్నాడు. ఇప్పుడేమో వాటికి డబ్బులు కట్టమంట. ప్రతి దీనికి డబ్బులు కడితేనే బ్యాంకు నుంచి ఫోన్లు ఒత్తిళ్ళు వస్తున్నాయి, కడితేనే మీకు ఇది చేస్తామని చెప్ప చెప్తాను అనమాట. ఇంకా ఏ దానివల్ల ప్రయోజనం ఏముంది? ఉన్నిల్లు ఇక్కడ ఉన్నాయి, వాంబే కాలనీ ఇక్కడ ఎన్ని ఉన్నాయి, టిడ్కో ఇల్లు ఇక్కడ ఉన్నాయి, జక్కంపూడి దగ్గర ఉన్నాయి. ఏ క్లాస్ అని ఇల్లు కట్టారు, ఏ ఒక్కటి ఇవ్వలేదు. ఎక్కడో కట్టి ఆ పట్ట దేనికి పనికిరాదు. యాభై వేలు కూడా ఒక బ్యాంక్ మేనేజర్ ఇమ్మనండి, నేను తీసుకుని వెళ్తాను పట్టా, ఇది మా వాడికి ఇచ్చాడు, ఆ పట్టా తీసుకెళ్ళి ఒక లోన్ పెడతాను ఇమ్మని యాభై వేలు దేనికి పనికిరావు, నాలుగు గీసుకోవడానికి పనికిరావు.
ఏంటి అంటే పొత్తులతో వస్తున్నారు కదన్న, మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, దోచుకోవడానికి వస్తున్నారు అని చెప్పేసి నేను మీ బిడ్డని పేదోడి పక్షాన్ని పోరాడుతున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమంటారు?
దోచుకోవడం కాదు, నువ్వు మంచోడు అయితే నీకు పొత్తులు నువ్వు మంచోడు కాదు కాబట్టి ఆవిడ పొత్తు పెట్టుకోలే. ఇప్పుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను. మధ్య తరగతులు చాలా పేదోడు ఇసుక లేక చాలామంది ఇప్పటికి కూడా మా వాళ్ళు ఉన్నాడు మేస్త్రి, ఆయన ఇసుక లేక తిండి లేక పనులు లేక రోడ్డు మీద ఉండరు. ఎవడో వస్తే వంద రూపాయలు అడుక్కోవడం అలాగ అయిపోతుంది బతుకు. అదే ఎందుకు మేలు చేస్తే నీతోని బీజేపీ వాడును, జనసేన ఉన్ను, అవసరమైతే Chandrababu నాయుడు కూడా నువ్వు మేలు చేస్తున్నావు కితాబు ఇచ్చును. నువ్వు మేలు చేయలేదు కాబట్టి నీతో ఎవడు పొత్తులు ఉండరు. నువ్వు మేలు చేసినాడు అయితే పొత్తు ఎందుకు ఉండరు నీకు? అందుకే రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలి. అలాంటి నాయకుడు ఎవరంటే Chandrababu నాయుడు. ఆ Chandrababu నాయుడు కోసమే వీళ్ళంతా మన జ జనసేన జ పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీళ్ళందరూ కూడా మంచిగా ఇది చేసి రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి పరిశ్రమలు తెచ్చి ఆంధ్రప్రదేశ్ ఒక రాజధానిని అమరావతిని ఇది చేద్దామని పొత్తు మీద వీళ్ళంతా ఒకటయ్యి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికే వీళ్ళంతా ఒకటైనారు.